హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే పెరుగు వడ చేసేస్తున్నాను. దానికోసం వడలైతే వేసేస్తున్నాను. ఇలాగ వడలు వేసుకొని మా వేడి వేడి వడగా ఉన్నప్పుడే వాటిని ఇలా వాటర్లో డిప్ చేసుకోవాలండి. ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వాటర్లో డిప్ చేస్తే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే వడలు చాలా స్మూత్గా అయిపోతాయి. ఇదిగోండి, ఇలా ఇలా తయారైపోతాయి. మనం ముందుగా పెరుగు తీసుకొని పెరుగును బాగా చిలికేసి దాంట్లో సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నానిన వడల్ని మనం జస్ట్ అలా అలా జస్ట్ అలా ప్రెస్ చేస్తే వాటర్ అనేది వచ్చేస్తాయండి. మరీ గట్టిగా అయితే చేయకూడదు, ప్రెజర్ ఎక్కువ పెడితే ఇవి తునిగిపోతాయండి. అందుకని జస్ట్ అలా ఒత్తి ఒత్తేసి మనం ఇలా పెరుగులో వేసేసుకోవాలి. ఇలా మనం చేసిన వడలన్నిటినీ ఇలాగే చేసి పెట్టుకోవాలండి. పెరుగు వడలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. చాలా సింపుల్ కూడా చేసుకోవటము. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, చూసారు కదా, వడలన్నిటినీ ఇలా వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసుకుంటే పెరుగు వడలన్నీ నానిపోతాయండి. వాటికి తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా తాలింపు గింజలన్నీ రెడీ చేసుకున్నాను. ఇదిగో ఎండుమిరపకాయ, పంది కంది మినప్పప్పు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు అన్నిటినీ ఇలా వేసేస్తున్నాను. ఎండుమిరపకాయ కూడా వేసేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకుంటే ఈ తాలింపు బాగా వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుందండి పెరుగు వడకి. ఈ తాలింపునంతా వేడిగా ఉన్నప్పుడే మనం ఆ పెరుగులోకి మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగే కొంచెం మంచి మంచి వంటల రెసిపీస్ కావాలన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఈ పెరుగులోకి దీంట్లో మిక్స్ చేసేస్తున్నాను. దీన్ని కాసేపు అలా వదిలేసి కాసేపు ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా పెరుగు ఎట్లా వడలన్నీ ఎలా నానిపోయినాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం ఈ పెరుగు వడ తినడం అంటే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూసారు కదా, అలా స్పూ తీస్తుంటేనే ఎలా తునిగిపోతుందో. చాలా మృదువుగా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. మీరు అందరు కూడా ట్రై చేయండి. ఇంతే ఈ వీడియో. Bye, thank you.